దామరచర్ల మండలం యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ ప్రమాదంపై స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తక్షణమే స్పందించారు. ప్లాంటును పరిశీలించి ప్రమాదం జరిగిన తీరుపై అధికారులతో ఆరా తీశారు. యూనిట్ 1లోని బాయిలర్ వద్ద గ్యాస్ కట్ ఒత్తిడికి గురై ఆయిల్ లీక్ కావడంతో మంటలు చెలరేగినట్లు అధికారులు వెల్లడించారు. దామరచర్ల మండలం యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ ప్రమాదంపై స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తక్షణమే స్పందించారు. ప్లాంటును పరిశీలించి ప్రమాదం జరిగిన తీరుపై అధికారులతో ఆరా తీశారు. యూనిట్ 1లోని బాయిలర్ వద్ద గ్యాస్ కట్ ఒత్తిడికి గురై ఆయిల్ లీక్ కావడంతో మంటలు చెలరేగినట్లు అధికారులు వెల్లడించారు. మిగిలిన 3 బాయిలర్లు రన్ చేయడంలో ఎలాంటి ఇబ్బంది లేదని తెలిపారు అధికారులు. త్వరితగతిన ప్రమాదానికి గురైన బాయిలర్ గ్యాస్ కట్ను రిపేరు చేయాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే బాయిలర్ రిపేర్ చేసి 24 గంటల్లోపు రన్నింగ్లోకి తీసుకొస్తామని అధికారులు వెల్లడించారు. జరిగింది చిన్న ప్రమాదం, ఆందోళన చెందవద్దని ఎమ్మెల్యే తెలిపారు.